ఇంకొకటి ఏంటంటే అమ్మగారు మేడం సీఎం జయలలిత మేడం గారు చనిపోయారు కదా, వాళ్ళు పార్టీలో నేను 22 ఇయర్స్ వచ్చి పొలిటికల్లో స్పీకర్గా ఉన్నాను. అప్పుడు అమ్మగారు అంటే బంగారము ఇది ఏదో ఒక ఏంటి ల్యాండో అలాగా అడగలేదు. అడిగితే కూడా అది బాగుండదు కదా, కష్టంలో భోజనం, కడుపుకు భోజనం లేదు, ఇంట్లో
హ్మ్. రోజు గడవట్లేదు పూటకు. ఈ పూటకు కావాలి అంటే ఓకే.
వాళ్ళు వేరే విధంగా అనుకుంటారు.
హ్మ్.
అమ్మగారు నాకు మొగుడు లేదు, పిల్లలు లేదు, నేను అనాథగా తిరుగుతున్నాను, చుట్టాలు ఉంటే కూడా నన్ను పట్టించుకోలేదు, నేను బాగున్నప్పుడు అందరూ అక్క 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 అందరూ ఉన్నారు.
మీ చుట్టూ ఉన్నారు. హ్మ్.
అప్పుడు ఆల్రెడీ చాలా ఇంటర్వ్యూ ఇచ్చేసాను. ఇప్పుడు మన ఐ డ్రీమ్స్కి వచ్చి నేను ఇప్పుడే కదా ఫస్ట్, అది కూడా ఈరోజు సడన్లీగా వచ్చాను. ఇప్పుడు మీరు ఏదో అపాయింట్మెంట్ తీసుకుని వచ్చినట్టు అట్లా అనుకుంటారు మన వాళ్ళు.
అనుకోకుండా కలిసారు.
లేదు, షకీలా వచ్చి నాకు చిన్నప్పటి నుంచి, నేను అప్పుడు తమిళ్లో కౌండమణి సెందులు అప్పుడు నేను యాక్ట్ చేసినప్పుడు షకీలా అప్పుడు వచ్చింది, ఫీల్డ్కి వచ్చింది.
హ్మ్.
అప్పుడు చిన్నప్పటి నుంచి నాకు షకీలా పరిచయం. నేను మా పొలటూరు నుంచి కారైకుడి నుంచి వచ్చి ఇక్కడ 10 days అయింది మద్రాసుకు. ఒక పని మీద వచ్చి ఇంకా తిరుగుతున్నాను, ఏ పని జరగలే.
హ్మ్.
కబా ఒక గుర్తు వచ్చింది, కబక్కని షకీలా ఇంటికి పోతాము, ఎందుకంటే ఆల్రెడీ 2 yearsకి ముందు షకీలా నన్ను తమిళ్లో ఇంటర్వ్యూ చేసింది.
హ్మ్.
ఇక్కడ వచ్చి ఇలాగ అయిపోయిందమ్మా, ఇలాగ జరిగిపోయింది అన్నప్పుడు అది వచ్చి ఆ మీడియా చాలా వచ్చి ఆ ఇంటర్వ్యూ చాలా తమిళనాడులో వైరల్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అందరూ అడిగారు, షకీలా మేడంతో మీరు మాట్లాడారు, బాగా వచ్చింది, బాగా మాట్లాడారని. అది తర్వాత నేను షకీలా కలవల.
హ్మ్.
ఈరోజు ఇంటికి వెళ్ళా మార్నింగ్, సడన్లీగా వెళ్ళాను. మద్రాసు వచ్చేసాము, కారైకుడి నుంచి మనం వచ్చి ఇన్ని రోజులు ఇక్కడ స్టే చేసి షకీలాని చూడలేకపోతే బాగుండదని సడన్లీగా వెళ్ళినప్పుడు అది మన ప్రోగ్రాముకు ఇక్కడ తయారవుతుంది.
అవును. సెటప్ పెట్టుకుంటున్నాం మేమంతా.
అవును, స్నానం చేసి బయలుదేరుతుంది.
అవును.
అక్క కూర్చోండి రాండి, నన్ను చూసి చాలా సంతోషం. అక్క అక్క ఎలాగ వచ్చారక్క, ఏంటక్క ఎక్కడ పోయారు, ఏంటి కారైకుడికి పోతే ఏంటి, నాకు ఒక కాల్ చేయట్లేదని బాగా పడింది నన్ను చూసి.
హ్మ్. హ్మ్.
కూర్చోబెట్టి కాఫీ అన్ని టిఫిన్లో పెట్టి తర్వాత ఇలాగ నేను పరిచయం అయిపోయిందమ్మా ఇలాగా అన్నప్పుడు గబగబని తీసుకుని వచ్చేసింది ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు మీరు అనుకున్నారా నేను వస్తానని మీకు తెలుసా?
లేదు. లేదు. హ్మ్.
అలాగే వచ్చాను. ఇప్పుడు మళ్ళీ మీకు ఇంటర్వ్యూ ఇస్తున్నాను.
ఇప్పుడు అదే కదా! మనం అనుకున్నవి ఏవి జరగవు. ఇప్పుడు రియల్ లైఫ్ సినిమాల్లో అవకాశాలు వస్తేనే రియల్ లైఫ్‌లో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఉంటారు.
అవును,
సినిమా నటులనేది అంతా మనం అనుకున్నట్టుగా జరగదు. ఎప్పుడు అవకాశాలు వస్తాయో, ఎప్పుడు ఎవరు డబ్బులు ఇస్తారో ఇవ్వరో అనేది ఉంటుంది. వీటన్నిటికీ నాకు వాసుకి గారు ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ లాగా కనిపిస్తారు.
అలా కనిపిస్తానా?
అవునా? హ్మ్.
ఎట్లా?
ఎందుకంటే రియల్ లైఫ్ సినిమాల్లో మనకు అవకాశాలు ఉంటేనే రియల్ లైఫ్ మన నిజ జీవితంలో మనం బాగుంటాం.
అవును,
లేకపోతే అంతే కదా?
కరెక్ట్.
మీకు ప్రధాన కారణం ఏంటి మీ కండిషన్లో ఇలా ఉండడానికి? అవకాశాలు రాలేదనా, నమ్మిన వాళ్ళు మోసం చేశారనా, డబ్బులు పోగొట్టుకున్నారా?
అవును అవును అవును, అలాగే అలాగే జరిగింది. అదే అప్పట్లో నుంచే మా చిన్నప్పట్లో నుంచి ఇంతవరకు ఇక్కడ కూర్చున్న ఇంటర్వ్యూ ఇస్తున్నాను కదా, అప్పుడు వరకు ఇప్పుడు వరకు డబ్బుల గురించి రేపు ఏం చేసేది, మన పరిచయ ఏజ్ అయిపోయింది, ఇలాగ అయిపోయింది, ఎవరు మనకు హెల్ప్ చేయట్లేదే, దాని గురించి ఆలోచించి ఆలోచించి ఇలాగ అయిపోయాను. ఇప్పుడు ఒక మీడియాలో కూడా అడిగారు, ఏంటి ఇలాగ అయిపోయారు పాకీజా గారు మీరు అలాగ ఉన్నారనే. 91 assembly rowdy, 91లో ఉన్నలాగా ఇలాగ ఇప్పుడు ఉండొచ్చా?
అవును
ఇప్పుడు నాకు ఏజ్ ఏంటి, అప్పుడు నాకు ఏజ్ ఏంటి? నా గురుగారు అసెంబ్లీ రౌడీలో ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు ఏపీ తెలంగాణలో. మోహన్ బాబు గారు ఆ పుణ్యం కట్టుకున్నారు.
అవును.
లేకపోతే ఏపీ తెలంగాణలో అయిపోయిందా 33?
33 ఏళ్ల కింద 33.
అవునా?
అంతే 91 కదా, ఇప్పుడు 2024లో ఉన్నాం మనం.
ఆహా, 91 assembly rowdy. ఇప్పుడు ఇది ఏంటి 2000?
అవును, 2024,
అప్పుడు ఎంత అయింది?
30 ఇయర్స్ అవుతుంది కదా, 33.
అవును, అదే 30 సంవత్సరాలు అయిపోయింది. అప్పుడు ఇలా అలాగా తమిళ్లో ఆ సినిమా వచ్చింది. ఏ సినిమా అది? assembly rowdy తెలుగులో చేశారు కదా, అది తమిళ్లో వచ్చి సత్యరాజ్ హీరో, సత్యరాజ్ గారు. దాంట్లో కామెడీ క్యారెక్టర్ వేసాను కౌండమణి పక్కం. సేమ్ క్యారెక్టర్ అక్కడ నా గురుగారు మోహన్ బాబు గారు ఫోన్ చేసి తమిళమ్మాయిని పిలువండి అని చెప్పి బ్రహ్మానందం గారు పక్కన పెట్టారు. మన ఏపీ తెలంగాణలో అందరికీ తెలుసు, బ్రహ్మానందం గారితో నేను ఎక్కువ సినిమా చేశా.
అవును.
18 సినిమా లైన్గా డక పక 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 assembly rowdy, rowdy గారి పెళ్ళం, pedarayudu, అలాగనే వచ్చింది చాలా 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 సినిమాలు.
మొత్తం తెలుగులో 50కి పైగా సినిమాలు చేశారు.
పైన 50 పై 50 55 సినిమాలు,
ఓ, తమిళ్ అండ్ తెలుగు కలిపితే
150, 150 మూవీస్.
150 చేశారు.
ఆ తర్వాత సీరియల్స్ అది ఇది అన్నీ చేశాను. ఇదే ఇప్పుడు ఇలాగ ఎలాగ నేను ఏపీకి తెలంగాణకు పరిచయం అయ్యానంటే అది మోహన్ బాబు గారు. మోహన్ బాబు గారు ఇంట్రొడక్షన్ చేయలేకపోతే నేను లేదు.
అవును.
ఇప్పుడు సడన్లీగా ఇప్పుడు ఈరోజు నేను షకీలా ఇంటికి వెళ్ళి ఎలాగ షకీలాని కలిశానో అలాగనే నా ఫ్రెండు అమ్మాయి బోరింగ్ పాప జయలలిత అంటే అందరూ మన తమిళనాడు ముఖ్యమంత్రి అని అనుకుంటారు, అక్కడ ఉంది కదా మన అదే మన బోరింగ్ పాప అంటారు.
కానీ ఇంకో జయలలిత ఉన్నారు కదా. అవును
అన్న బాలయ్య అన్నయ్యతో ఆ సినిమా చేసింది కదా బోరింగ్ పాప లారీ డ్రైవర్లో. అప్పటి నుంచి నాకు ఎలాగ assembly rowdy పాకీజా అని వచ్చిందో అలాగా ఆ అమ్మాయికి కూడా అలాగా వచ్చింది.
అవును.
అదే ఒక యూట్యూబ్ ఛానల్కి నంబర్ ఇచ్చింది. అప్పుడు వాళ్ళు వచ్చి ఇక్కడ చెన్నైలో వచ్చి ఇంటర్వ్యూ చేసుకున్నారు. ఏంటి ఇలాగ ఉన్నారే ఏంటి అన్నప్పుడు నేను మొత్తం ఇంటర్వ్యూలో చెప్పి, అది తర్వాత మన ఆ ఇంటర్వ్యూ చూసి నాగేంద్ర బాబు అన్న నాకు వీడియో కాల్లో వచ్చారు. ఏంటి పాకీజా, ఏంటి భోజనం తినలేకుండా ఇలాగ తిరుగుతున్నాను, ఏమి అయిపోయింది, ఏంటి నీకు ఎవరు హెల్ప్ చేయట్లేదా అని అన్నయ్య 1,00,000 రూపాయలు నాకు అకౌంట్లో పెట్టారు.
ఎవరు? Mega power star family 1,00,000 రూపాయలు అన్నయ్య నాగేంద్ర బాబు అన్నయ్య, 1,00,000 రూపాయలు మెగాస్టార్ చిరంజీవి అన్న.
మా హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత చిన్న చిన్న మన ఏపీ తెలంగాణ మన ఫ్యామిలీలో ఉన్నవాళ్ళు అందరూ 500, 1000 అలాగా అలా అన్నీ కలిపి నాకు ఒక 3,50,000 వచ్చింది.
హ్మ్. ఉన్నాయా? అయిపోయాయా ఇప్పుడు?
అది ఏంటి 2 సంవత్సరాలు అయిపోయింది ఈ ఇంటర్వ్యూ తీసి నాకు నా ఫ్రెండు ఆ ఛానల్కి నంబర్ ఇచ్చి ఈ 2 సంవత్సరాలు నేను ఎలాగ, ఇప్పుడు మీరు అడిగారు కదా అమ్మ జయలలిత మేడం డాలరు ఆ గొలుసులు ఎక్కడని
హ్మ్. డాలర్ ఉండేది కదా! బంగారు డాలర్‌తో ఉండేవాళ్ళు వేసుకొని ఎప్పుడు ఎక్కడెళ్ళినా అదే వేసుకొని వెళ్ళేవాళ్ళు.
అన్నీ అమ్మేసి అమ్మేసి తినేసాను.
హ్మ్.
ఏమీ లేదు కదా, నయా పైసా ఇన్కమ్ లేదు.
హ్మ్.
ఎవరు నాకు వచ్చి నయా పైసా ఒక సింగిల్ టీ తెచ్చి ఇచ్చేది కూడా ఎవరు లేదు.
హ్మ్.
అన్నీ పోయింది. అమ్మగారు గొలుసు మాత్రం పోలేదు.
హ్మ్.
వాషింగ్ మిషను, కారు, ఇంట్లో వండి తినుకుంటా ఇది ఉంది కదా, అది కూడా పోయింది.
పాత్రలు. హ్మ్.
అది తర్వాత ఇంటర్వ్యూ తర్వాత ఇది వచ్చింది. ఇప్పుడు మీరు అడుగుతున్నారు ఈ 2 సంవత్సరంగా నేను ఎలాగ తినేది?
హ్మ్.
సడన్లీగా కారైకుడి వెళ్ళిపోయాను.
హ్మ్. అక్కడేం చేస్తున్నారు?
అక్కడ కొంచెం అద్దె తక్కువ కదా. ఇప్పుడు మన హైదరాబాద్లో 10,000 కట్టాలి.
ఆ!
ఎలాగా ఒక సీరియల్ వచ్చింది కళ్యాణం కమనీయం, అది వచ్చి మన జీ తెలుగులో పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సీరియల్ వచ్చి 5,000 పర్ డే. అది ఎలాగంటే ఆ సీరియల్స్ అంటే తమిళనాడు ఏంటి, ఏపీ తెలంగాణ ఏంటి, హార్డ్ వర్కే.
మొత్తం చూస్తారు. హ్మ్.
ఇవాళ మార్నింగ్ 6 o'clock తీసుకుని పోతారు, రేపు మార్నింగు 9, 7 అట్లా దింపుతారు. అలా హార్డ్ వర్క్ కూడా నేను చేశాను 10 డేస్.
హ్మ్.
ఆ డబ్బులు కూడా చాలా గ్యాప్ వచ్చేసింది.
హ్మ్.
తర్వాత ఎలాగ అద్దె కట్టుకుంటేది, నా ఫ్రెండ్కి ఫోన్ చేశా, జయలలిత బోరింగ్ పాపకి.